హాయ్ అండి, మేము తోటలోకి వచ్చేసినాము. నీళ్ళు పోస్తాము. కడిగి నీళ్ళు ఇవి, బియ్యం కడిగిన నీళ్ళు కొన్ని కొన్ని పోస్తే ఈ ఎండకు బాగుంటుందని అన్ని చెట్లకు ఈ నీళ్ళు కొంచెం కొద్దిగా పోయడానికి ఎత్తుకొని వచ్చినాము. ఇదో ఇట్లా చేసి బాగా కలిపి కొంచెం కొంచెం ఈ నీళ్ళు చెట్లకు పోసుకోవాలా. ఇట్లంతా పోస్తేనే బాగా ఇట్లా వచ్చినాయి చూడండి కాయలు జమ్మని. మేము బియ్యం కడిగిన నీళ్ళే పోసినాము ఈ చెట్టుకు కూడా, బాగా వచ్చింది కాయలు. ఇది వాటర్ యాపిల్, ఇది కూడా ఒకప్పుడు వచ్చింది, ఇప్పుడు పింజులు వస్తూ ఉంది, పూత వస్తుంది. ఇదో ఈ సపోటా చెట్టు, ఇది కూడా మస్తు పింజులు వస్తూ ఉంది. ఇది కూడా ఇట్లా బియ్యం కడిగిన నీళ్ళు బాగా పోయబట్టి వస్తూ ఉంది. పింజులు చూడండి దీంట్లో మస్తు పింజులు వస్తుంది, మస్తు పింజులు, ఈ ఇగుర్లు తుళ్ళూర్లు వస్తూ పింజులు కూడా మస్తుగా వస్తుంది. సపోటా ఇట్లా బియ్యం కడిగిన నీళ్ళు పోయడం వల్ల బాగా వచ్చింది. డైలీ బియ్యం కడిగిందంతా ఎత్తుకొచ్చి ఇట్లా చెట్లకు పోస్తూ ఉంటాము. దో ఇది పొట్లకాయ చెట్టు, ఇది దోస, కీర దోస చెట్టు, ఇది సుక్కకూర, ఇది ఎర్ర పొనగంటాకు అని అంటారు, ఎర్ర పొనగంటాకు. ఇది వచ్చి శామగడ్డ మొలిచి వస్తుంది ఇప్పుడు శామగడ్డ. వీటికంతా ఇట్లా ఈ నీళ్ళు పోసుకోవడం బట్టి బాగా వచ్చినాయి. మేము బియ్యం కడిగిన నీళ్ళంతా వేస్ట్ చేయము, ఎత్తుకొని వచ్చి చెట్లకు పోస్తాము. ఇంత ఎండలో ఈ మిద్ది పైన కూడా ఇవి ఎంత బాగుంటాయంటే మేము అట్లా పెంచుతాము వాటిని. రోజుకు రెండు సార్లు వచ్చి తెల్లారి సాయంత్రం ప్రతిరోజు రెండు పూట్ల నీళ్ళు పోసి, మళ్ళీ ఇట్లా బియ్యం కడిగిన నీళ్ళు అట్లా అవంతా ఎత్తుకొని వచ్చి పోసి చూసుకుంటాం. బాగా ఎండిపోయినా ఏదన్నా అయ్యిందా చెట్లు తినేసి.
రోజు నిద్రలేసి ఫస్ట్ చెట్ల పని చూసి మళ్ళీ వేరే పనులు చూస్తాం. ఇది ఆటి నుంచి గాలి వచ్చింది, దీంట్లో గాలి వచ్చింది కదా, ఇల్లు పడిపోయింది. బాగా బొగ్గలు వచ్చింది అంతగా చెట్టు అయినా కూడా అంత గ్రీనరీ దీంట్లో.
ఈ దోసకాయ చెట్టు ఈ కూర తీసి.
ఇది సుక్క కూర, సుక్క కూర, ఇది సుక్క కూర, ఇది పాలకూర, ఇది జాండీస్ వచ్చిన వాళ్ళు వాడుకునే ఇది ఒక మెడిసినల్ ప్లాంట్.